Bhadrachalam Shri Sitaramachandra స్వామివారి ఆలయంలో ఈ నెల పదిహేడున జరగనున్న కళ్యాణ మహోత్సవానికి ఆలయ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా జిల్లా అధికారులతో కలిసి పర్యవేక్షించారు. వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో వచ్చే భక్తుల కోసం చలువ పందిళ్లు, త్రాగునీరు, ప్రత్యేక వసతిని కళ్యాణ మండపం దగ్గర సెక్టార్లను ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ఉచిత తలంబ్రాల కౌంటర్లు, ప్రసాదాల కౌంటర్లు, పార్కింగ్ స్థలాలను సిద్ధం చేశామని తెలిపారు. భక్తులంతా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని కళ్యాణ తలంబ్రాలు తీసుకొని సురక్షితంగా వారి వారి ప్రాంతాలకు తిరిగి వెళ్లడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తుందని అన్నారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎల్ రమాదేవి ఆధ్వర్యంలో ఏర్పాట్లను అన్నీ సిద్ధమయ్యాయని తెలిపారు. మూడు వందల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు టికెట్లను ఆన్లైన్లో ఉంచామని, వసతి కోసం గదులను కూడా ఆన్లైన్లో ఉంచామని అన్నారు.
పూర్ అంటే not usable for stairs కూడా ఉంది. Stadium maintenance and you will have to take care of stadium పైకి వెళ్ళడానికి ఎలా ఇ- ఇవి ఎన్ని ఉన్నాయి కానీ ఇది వచ్చే భక్తులకు ఎలి- ఎలా తెలియాలి ఇది మ్యాప్ కానీ సంథింగ్ should I personally not understand. ఇక్కడ ఉండి నాకు అర్థం కాదు. ఆ, కాదు, ఇది సెక్టర్ కూడా మ్యాప్ ఇలా వస్తే sector one A entry, all green are entry, all red are exit. అట్లా పెట్టుకొని వన్ ఏ అంటే ఈ సెక్టర్కి వన్ ఏ ఇక్కడ నుంచి రావాలి. అదే స్టేడియం, మిథిలా స్టేడియం ఉంటుంది, ఇట్లా ఎయిట్ ఎగ్జిట్, ఎయిట్ ఎంట్రీస్ ఉన్నాయి. సెక్టర్ ప్లాన్ ప్లస్ దీని ఎంట్రీస్ కూడా ఉన్నాయి. ఆ, ఒకటి ఉందా? అందరికీ నమస్కారం. ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్త్ నాడు జరిగే శ్రీరామనవమి రోజు కళ్యాణం అండ్ పట్టాభిషేకం గురించి ఏదైతే అరేంజ్మెంట్స్ ఉన్నాయో అవి చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. Senior officers, temple E O and concern officers అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఆ, ఏదైతే మనకి ఈసారి భక్తులు రానున్నారు, ఫస్ట్ థర్టీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా, ఇంకా ఈసారి ఆ, ఎక్కువ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో దాంట్లో భాగంగా ఈరోజు అరేంజ్మెంట్స్ చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. సో ముఖ్యంగా భ- భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా, ఆ, ఎక్కువ ఎండ తీవ్రత వలన ఎ- ఎలాంటి ఆ, వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా చూడడానికి డ్రింకింగ్ వాటర్ పాయింట్స్ కానీ, then shade facilities కానీ, మొత్తం టెంపుల్ చుట్టూ ఇంకా టెంపుల్ ఇంకా భద్రాచలం టౌన్ అంతా కూడా sufficient number of drinking water points కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణం జరిగే ఏదైతే మనకి మిథిలా స్టేడియం ఉందో, దాంట్లో ఉన్న సెక్టర్స్లో కూడా మన వచ్చే విఐపీస్ కానీ మన భక్తులకి అందరికీ కూడా సమానంగా ఆ, ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా కూలర్స్ కానీ then water facilities కానీ చేయడం జరుగుతుంది. అదే మన పార్కింగ్ అండ్ ఏదైతే పార్కింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో అవి కూడా ఎక్కువ స్పాట్స్ పెట్టి, then అక్కడ కూడా drinking water and sanitation facilities ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ఆల్ ఇదే ఇదే కాకుండా ముఖ్యంగా మేము ఆ, మీ ద్వారా భక్తులకి తెలియజేయని ఏమనగా, ఏదైతే మాకు టికెట్స్ ఉన్నాయో మేము ఆన్లైన్లో అన్ని సెక్టర్స్కి సంబంధించినవి ఆన్లైన్లో పెట్టడం జరిగింది.